మీరు దేవత మేడం, అసలు ఇంత మంచి అమ్మగారు.
ఇక చాలా ఆపియ పో.
ఓకే, thank you. అమ్మ, మీరు ఫస్ట్లో ఏమన్నారు? ఇంట్లో ఇద్దరే ఉంటారు, ఎక్కువ పని ఉండదు, ఒక పూట వస్తే చాలని అన్నారు. ఇప్పుడు నాకు 2 పూట్ల పని అవుతుంది, ఇంట్లో వారం వారానికి చుట్టాలు వస్తుండ్రు, ఏడికెళ్ళి అవుతుంది చెప్పండి? మళ్ళీ 4000 ఇస్తుండ్రు ఇంకా దానిపైన.
అంటే చుట్టాలంటే వస్తుంటారు పోతుంటారు, ఏ చుట్టాలు కూడా రావద్దా?
సరే, చుట్టాలు అనేది పక్కన పెడదాం. అయ్యగారేమో రోజు బాత్రూంలో సిగరెట్లు కొడుతు, నాకేమో సిగరెట్ వాసన అంటే అసలు చెడ్డ చిరాకు. నేనైతే పని చేయలేనమ్మా ఇట్లుంటే అయితే.
బాత్రూంలో కాకుండా ఇంట్లో తాగితే బాగుండదు కదా.
దాంతోడు మీ కుక్క దానికి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ పోస్తుంది. అది సాఫ్ చేసుడు అయితే అసలు నా వల్ల కాదు మేడం.
ఇప్పుడు కుక్కకి ఎక్స్ట్రా పైసలు కావాలంటావు, 500 ఇస్తా సరేనా? ఇంకేమైనా కావాలా?
ఇప్పటికే 4000 ఇస్తుండ్రు, నెక్స్ట్ మంత్కి వెళ్ళి 6000 ఇవ్వండి. ఇక ఎక్స్ట్రా బాసన్లు బట్టలు ఏమున్నా కూడా నేను దోముతా. ఇక 2 పూటలు వస్తున్నా కదా మేడం, మేము కూడా బతకాలి కదా.
6000?
దానికైతే ఇప్పుడు ఇవ్వండి, మళ్ళీ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నేను చెప్తా.
రేపు ఈ ఏరియాలో పని మనిషి దొరకడమే కష్టం. ఇది రాకపోతే నాకు బిస్కెట్ అయిపోతుంది. ఏదో ఒకటి చేసి మేనేజ్ చేయాలి.
అమ్మగారు, బాసన్ల సబ్బు అయిపోయింది, ఇట్లయితే కష్టం, నేను అడగా రేపటికెళ్ళి కొత్త సబ్బు పట్టుకరండి. అమ్మగారు వారంకెళ్ళి చెప్తున్నాను కొత్త చాకు కావాలని చెప్పి, దీంతో కూరగాయలు కోసడం మస్తు కష్టమవుతుంది. అమ్మగారు ఎన్నిసార్లు చెప్పినా జర పెద్ద చిప్పుడు గడ్డ పట్టుకొని రావచ్చు కదా, దీంతో ఊడ్చి ఊడ్చి నడుమును వస్తుందాయే. అమ్మ యాసిడ్ అయిపోయిందమ్మా, ఈసారి మార్కెట్కి పోయినప్పుడు మర్చిపోకుండా పట్టుకరండి.
ఇదేందో 2 రోజులకి సామాన్లు అవ్వగొడుతుంది, పైసలన్నీ దీనికే అయిపోతున్నాయి.
అక్కడ పెట్టది మా అక్క చూసిందంటే తెలుసుగా.
సారీ సార్, పడిపోతుంటే మీద పెడదామని చెప్పి. అయ్యో దేవుడా, దొరికిపోయానే. ఓకే సార్, దరిద్రుడు ఎప్పుడు పని పాట లేదు. అమ్మా మీకు ఒక విషయం తెలుసా?
ఏంటే చెప్పు.
మన 302 నీరజమ్మ లేదా, పెద్ద పిసినారి అమ్మ, అసలు పిల్లి కూడా బిచ్చం పెట్టదు తెలుసా. ఛీ
అవునా? ఇంటి ముంగట చూస్తే కారు ఉంటుంది, కొడుకు ఏమో యూఎస్లో ఉంటాడు, నువ్వేంది కంజూస్ అంటున్నావు?
అమ్మా, ఆమె ఖర్చు పెట్టదు కాబట్టే కదా గందగనం సంపాదించింది. మీకు ఎట్లా చెప్పాలి, మీరు సండే దినంలో చికెన్ బిర్యానీ వండినరు అనుకో, ఏం చేస్తారు? మండే రోజు నా కోసం మంచి వేడి చేసి టిఫిన్ బాక్స్లో పెట్టి నాకు ఇస్తారా లేదా?
ఓహో, ఇప్పుడు నేను మొన్న క్యారెట్ హల్వా ఇవ్వలేదని ఇది ఇండైరెక్ట్గా నాకు అడుగుతుంది అనమాట. అర్థమైంది.
కదా. ఆ అమ్మగారు ఏం చేస్తుంది, దాన్ని వారం మొత్తం పెట్టుకొని దాన్ని కోషిష్ చేసుకుంటే అవెనో గివెనో ఏదో అంటారు కదా, అందులో పెట్టుడు, వేడి చేసుడు, తీసుడు, ఆమెనే తినుడు. నాకు ఇంత కూడా ఇయ్యలేదు ఇప్పటిదాకా.
అసలు ఇది పని చేస్తుందో ఇండైరెక్ట్గా నన్నే తిప్పి పొడుస్తుందో.
అది పక్కన పెడితే అమ్మ, ఇప్పుడు చుట్టాలు ఎవరైనా వచ్చినారనుకో, ఇప్పుడు వాళ్ళ బట్టలు ఉతుకుతామా, వాళ్ళ అంట్లు తోముతామా, ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా ఇయ్యాలో వద్దా? మా టీ కాఫీ పోతుంది కదా.